చిన్న ప్రార్థన చేసుకుందాం వాక్య సందేశం కొరకు. అందరూ కూడా కండ్లు మూసుకొని మరి ప్రార్థనలు ఏకీభవించండి. ఒక్క నిమిషం మీరు అడగండి, ప్రభువా ఇదిగో ఈరోజు మీరు మాతో మాట్లాడండి, మాట్లాడి దేవుడు నాయనా నీకు స్తోత్రాలు ప్రభువా. నీవు మాట్లాడితే మేము జీవిస్తాం నాయనా, నీవు మాట్లాడితే మేము బ్రతుకుతాం ప్రభువా. దేవా నువ్వు మాతో మాట్లాడు నాయనా అని ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. ఆయన మాట్లాడే దేవుడు, ఆయన అద్భుతాలు చేసే దేవుడు. హల్లెలూయా, స్తోత్రం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, దయగల తండ్రి, కృపగల దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనాలు నాయనా, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవా ఇదిగో నాయనా యొక్క సమయంలో దేవా ఇంతవరకు మీరు మాతో ఉన్నారు, మమ్మల్ని నడిపించారు. మేము వాక్య సందేశం కొరకు ఎదురు చూస్తూ ఉండగా తండ్రి మీరు మాతో మాట్లాడండి నాయనా. దేవా నువ్వు మాట్లాడే దేవుడవు నాయన, నీ మాట మమ్మల్ని బ్రతికిస్తూ ఉంది, నీ మాట మమ్మల్ని ఆదరిస్తూ ఉంది, మీ మాట మమ్మల్ని జీవింపజేస్తూ ఉంది నాయనా, నీకు స్తోత్రాలు. దేవా ఇదిగో నీ మాట జుంటే తేనె దారల కంటే మధురమైనది ప్రభా, పాల కంటే శ్రేష్టమైనది నాయనా. దేవా తండ్రి నీకు స్తోత్రాలు. ఇదిగో ఆ మాటలు మాకు వినిపించమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇదిగో నాయనా నీ పక్షమున నేను నిలబడి ఉంటుండగా తండ్రి మీరు నన్ను మరుగుపరచండి నాయనా, నా స్వరాన్ని మీరు మరుగుపరచండి, మీ స్వరంతో మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను. మీరు మాట్లాడే ప్రతి మాట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్లుగా మీరు సహాయం దయచేయండి, మీ పరిశుద్ధాత్మ నడిపింపు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. మీరే సహాయం చేసి కృప చూపించి నడిపించమని మహిమ ఘనత ప్రభావం మీకే చెల్లిస్తూ నజరేయుడని యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రియరా, వాక్యాన్ని వింటున్నప్పుడు శ్రద్ధగా వాక్యాన్ని వినండి, శ్రద్ధగా వాక్యాన్ని వినండి. మీరు దృష్టి అంతా కూడా వాక్యంపై ఉంచండి. మరి తొందరలో దేవుడు మన చర్చికి ప్లాస్టింగ్లు కూడా చేయిస్తానని చెప్పాడు. మనము గ్లాస్ కిటికీలు కూడా పెట్టబోతున్నాం. మరి వచ్చే సంవత్సరానికి ఏసీ కూడా పెట్టేస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కాబట్టి కొంచెం ఎండగా ఉంది, గాలి వేయట్లేదని ఇబ్బంది పడకండి. ఏమండి, మరి స్నేహితులు ప్రసాద్ గారి ఫ్యాన్ ఇచ్చారు చర్చిలో వాడుకోవడానికి, మరి ఫ్యాను తీసుకురావడం జరిగింది. ప్రియరా, కాబట్టి మన చర్చిలో తొందరగా ప్లాస్టింగ్లు అయిపోవాలి. మన చర్చిలో ఇంకా గొప్ప కార్యాలు దేవుడు జరిగించాలి. ఈ సమయంలో ఒక వాక్య పఠనాన్ని మనము చదువుకుందాం. కీర్తన గ్రంథము 35వ అధ్యాయము 18వ వచనం చదువుకుందాం. కీర్తన గ్రంథము 35వ అధ్యాయము 18వ వచనం. అప్పుడు మహాసమాజములో నేను నిన్ను స్తుతించెదను, బహుజనులలో బహుజనులలో నిన్ను స్తుతించెదను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందరూ నా వైపు చూడాలి. ప్రియులారా, భక్తుడు తెలియజేస్తున్నాడు, మహాజన సమూహములో నేను నిన్ను స్తుతించెదను, జనులలో నేను నిన్ను స్తుతించెదను అని భక్తుడు తెలియజేస్తున్నాడు. ఈ భక్తుడు ఎందుకు దేవుణ్ణి నేను స్తుతించాలి, జనులలో స్తుతించాలి, లేదా జన సమూహములో నేను దేవుని స్తుతించాలని ఎందుకు మాట్లాడుతున్నాడంటే, ప్రియులరా, ఆ వ్యక్తి ఆరాధిస్తున్న దేవుడు సర్వశక్తి గల దేవుడు. ఆ వ్యక్తి ఆరాధిస్తున్న దేవుడు సర్వలోకాలను పరిపాలిస్తున్న దేవుడు. ఆ వ్యక్తి ఆరాధిస్తున్న దేవుడు ఒక ప్రాంతానికో, ఒక వర్గానికో, ఒక కుటుంబానికో, ఒక దేశానికో పరిమితము కాదు. ఆ దేవుడు ప్రియరా సర్వలోకాలను సృష్టించిన దేవుడు, సర్వ సమాజాన్ని సృష్టించిన దేవుడు, సర్వ మానవాళిని కలుగజేసిన దేవుడు గనుక ఆ దేవుణ్ణి స్తుతించడానికి భక్తుడు ఏమంటాడు తెలుసా? జన సమూహములలో నేను నా దేవుని స్తుతిస్తాను, జనులలో నా దేవుని స్తుతిస్తాను అని భక్తుడు తెలియజేస్తున్నాడు. ప్రియారా, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చాలా మంది ప్రభువుని స్తుతించడానికి సిగ్గుపడుతూ ఉంటారు, ప్రభుని స్తుతించడానికి మొహమాట పడుతూ ఉంటారు. ఏమండి, ఒకవేళ మనకు వ్యక్తిగతంగా ఈ అలవాటు ఉండి ఉండొచ్చు కొంతమందికి. ఏంటి, వ్యక్తిగతంగా వారు ఉన్నటువంటి గదిలో దేవుని ఆరాధించేవారు ఉంటారు. ఏంటి, వారు నివాసం చేస్తున్నటువంటి గృహాల్లో దేవుని స్తుతించేవారు ఉంటారు. ఏంటి, నలుగురిలో స్తుతిస్తే ఏమనుకుంటారో, నలుగురిలో పాట పాడితే ఏమనుకుంటారో అనేటువంటి ఆలోచనలతో ఉండి వారు ఏం చేస్తారు తెలుసా? రహస్యంగా ప్రభుని ఆరాధిస్తూ ఉంటారు, రహస్యంగా ప్రభుని స్తుతిస్తూ ఉంటారు ప్రియరా. కాబట్టి ఏంటి ప్రియరా, అందరూ పైకి చూడాలి, పైకి చూడాలి, ఎవరు కింద చూడకూడదు. వాక్యం చదువుతున్నప్పుడు మీరు వాక్యాన్ని తీసుకోవాలి. ప్రియరా, చాలా మంది ఆలోచనలు ఎలా ఉంటాయంటే, పక్క వాళ్ళు ఏమనుకుంటారో, పక్క వాళ్ళు ఏమనుకుంటారో అను ఆలోచనతో దేవుణ్ణి స్తుతించడం మానేస్తారండి, దేవుని ఆరాధించడం మానేస్తారు, దేవుని ఘనపరచడం మానేస్తారు. కానీ ఇక్కడ భక్తుడు ఏమంటారు తెలుసా? జనులలో నేను స్తుతిస్తాను, జన సమూహములలో దేవుని నేను స్తుతిస్తాను. హల్లెలూయా. రెండు చేతులు పైకి చాపి ఉన్నాయా? రెండు చేతులు అందరి దగ్గర? అందరి దగ్గర ఉన్నాయా? ఓకే, చాలా సంతోషం ప్రియరా. నేను కూడా రెండు చేతులు ఎత్తాలని ఉంది, కానీ అందుకే నేను హెడ్ మైక్ తీసుకుందాం అనుకున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియరా, జనులలో నేను ప్రభుని స్తుతించాలి, జనులలో నేను ప్రభుని ఆరాధించాలి అనేటువంటి ఆలోచనలతో భక్తుడు ఉంటున్నాడు. ఏంటి భక్తుడి కట్ట పక్కన వాళ్ళు ఏమనుకుంటే నాకెందుకు, నేను నా దేవుడు, నేను నా దేవుని ఆరాధిస్తున్నాను. నేను వ్యక్తులను బట్టి కాదు కదా, నేను వ్యక్తులు బట్టి నా దేవుని ఆరాధించట్లేదు కదా. నేను నా దేవుడు నన్ను కలుగు చేశాడు, నా దేవుడు నాకు మేలు చేశాడు, నా దేవుడు నా పట్ల కృప చూపించాడు, ఆయన నాకు నా జీవితంలో ఎన్నో అద్భుతాలు చేశాడు. ఆయన్ను ఆరాధించడానికి నేనెందుకు సిగ్గుపడాలి? ఆయన్ను ఆరాధించడానికి నేనెందుకు మొహమాట పడాలి అని ఈ భక్తుడు ఏం చేస్తాడో తెలుసా? వ్యక్తిగతంగా గృహంలో స్తుతిస్తాడట, వ్యక్తిగతంగా తన నివాసం చేస్తున్న గృహంలో దేవుని ఆరాధిస్తాడట. అంత మాత్రమే కాదు, జనులలో కూడా దేవుని స్తుతిస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. అంతేనా? మన దుమ్ములపేట చప్పట్లు అంతేనా ఏంటి? అనేక మంది మన దుమ్ములపేట వస్తే మన దుమ్ములపేట చప్పట్లు వినాలని వస్తారండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, ప్రభుని స్తుతించడానికి ఈ భక్తుడు ఏమాత్రము సిగ్గుపరచబడట్లేదు. చూడండి, యెషయా గ్రంథం 43వ అధ్యాయము, యెషయా గ్రంథం 43వ అధ్యాయము 18వ వచనం చదువుదాం.
వాటిని జ్ఞాపకము చేసుకొనుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనుకుడి.
మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనుకుడి. ఇదిగో నేను ఒక సూచక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. నేను అరణ్యంలో త్రోవ కలుగజేసి ఉన్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ ఏమంటున్నాడంటే, మీరు పూర్వపు దినాలను ఏం చేయమంటున్నా, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనుకుడి. ఒక రోజట ఒక ఆయన అన్నారట, ఏం బాబు అందరూ కూడా చక్కగా ఉత్సాహంతో పైకి చూడాలి, ఉత్సాహంతో ప్రభుని ఆరాధిస్తూ ఉంటే, ప్రభుని స్తుతిస్తూ ఉంటే, నువ్వేంటి శిలా విగ్రహం లాగా ఒకే చోట ఉండిపోయావు, కదలట్లేదేంటి, చలనం లేదేంటి అని భుజం తట్టి అడిగితే ఆయన అన్నాడట, నాకేం చేశాడు దేవుడు నేను దేవుని స్తుతించడానికి? నాకేం చేశాడని ప్రభుని స్తుతించాలండి, నాకేం చేశాడని ప్రభుని ఆరాధించాలండి అన్నాడట. ప్రియులారా, నా జీవితంలో ఎన్నో సమస్యలను చూశాను, నా జీవితంలో ఎన్నో కష్టాలు చూశాను, నా జీవితంలో ఎన్నో బాధలను చూశాను. దేవుని స్తుతించడానికి నాకు మనసు రావట్లేదయ్యా, దేవుని స్తుతించడానికి నాకు మనసు రావట్లేదు అని ఏంటో తన పూర్వకాలపు శ్రమలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. కానీ ప్రభు నీ పట్ల ఒక నూతన క్రియ చేస్తున్నాడు సత్యాన్ని మర్చిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగుని గాక. ప్రభు అంటున్నాడు, నీ పూర్వపు దినాన్ని తలంచుకొనుకుడి, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనుకుడి. ఒకవేళ ఆ గతించినటువంటి 5వ నెలలో నీ జీవితంలో నీ కుటుంబంలో కొన్ని సంఘటనలు జరిగాయేమో, ఆ గతించినటువంటి 5వ నెలలో నీ కుటుంబంలో కొన్ని శ్రమలు వచ్చాయేమో, కొన్ని శోధనలు వచ్చాయేమో, నీ జీవితంలో సంతోషం లేదేమో, నీ కుటుంబంలో ఆనందం లేదేమో, నీ జీవితంలో అంతా కూడా గలిబిలి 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 శోధన ఉందేమో.
దేవుడు అంటున్నాడు, వాటన్నిటిని మర్చిపోండి, నేను మీ పట్ల నూతన క్రియ చేయబోతున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, దేవుడు గతించిన వాటి గురించి కాదు, కానీ దేవుడు జరగబోతున్న వాటి కొరకు మనం ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రభా, ఇదిగో నా పట్ల నువ్వు ఒక క్రియ చేయబోతూ ఉన్నావు, ఇదిగో నువ్వు వాగ్దానం ఇచ్చావు, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు గనుక ఏంటి ఆయన వాగ్దానము ఎప్పుడు కూడా తప్పిపోతుందా? తప్పిపోదు. ఏంటి ఆయన ఏ పరిస్థితుల్లో నీకు వాగ్దానం ఇచ్చినా కూడా అది నెరవేరుతుంది తప్ప, ఏంటి నువ్వు గ్రహించుకోగలిగితే, దాని పట్ల నీవు ఏంటి వివేచన కలిగి ఉన్నట్లయితే, సహనం కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవునికి ఏ వాగ్దానం అనేది ఇచ్చాడో ఆ వాగ్దాన్ని పట్టుకుని మీరు ప్రార్థన చేయండి, ఖచ్చితంగా మీరు ఆ పంట కోస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియరా, ప్రతి క్రిస్మస్ కూడా మనం కొన్ని వాగ్దానాలు తీసుకుంటూ ఉంటాం. ఏంటి మీకు ఇచ్చిన వాగ్దానాలు ఎంతమంది మీకు గుర్తున్నాయో లేదో నాకు తెలియదు, కానీ ఆ వాగ్దానం కొరకు ఎంతమంది ప్రార్థించారు? ఆ వాగ్దానం ప్రభా ఇదిగో ఈ వాగ్దానం ఇచ్చావు, ఇది నెరవేరుస్తావు ప్రభా అని ఎంతమంది విశ్వాసం ఉంచారు? నేనంటాను, ఈయన్ని నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. దేవుడిచ్చినటువంటి వాగ్దానాన్ని నువ్వు అంగీకరించకపోతే, దేవుడిచ్చిన వాగ్దానాన్ని నువ్వు మనసు పెట్టకపోతే, దేవుడిచ్చిన వాగ్దానం నమ్మకపోతే దేవుని పట్ల కార్యాన్ని ఎలా చేస్తాడు? ఏంటి నీ నమ్మకాన్ని బట్టే దేవుడు నీ పట్ల కార్యం చేస్తాడు, నీ విశ్వాసాన్ని బట్టి నీ పట్ల కార్యం చేస్తాడు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పంటారా? మీరు ఇంటి దగ్గర ఉండి నాకు తలనొప్పి వస్తుందండి, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి టాబ్లెట్ వేసుకున్నానంటే తలనొప్పి తగ్గుతుందా? ఏమండి ఏం చేయాలి? డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, డాక్టర్ గారు చెప్పిన టాబ్లెట్ వేసుకోవాలి. అవేవి వేసుకున్నాను తగ్గిపోవాలంటే తగ్గదు. నేను మందిరానికి వస్తానండి, వాక్యం వింటానండి, కానీ వాక్యాన్ని నమ్మనండి అంటే నీ జీవితంలో ఎప్పటికీ కార్యాలు జరగవు. నువ్వు అనుకుంటూ ఉంటావు, పాస్టర్ గారు ఇదిగో మే నెలలో నాకు ఇలా ప్రమాదం జరిగింది, మే నెలలో నా కుటుంబంలో సమస్య వచ్చింది, ఇదిగో మే నెలలో నాకు చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యాయి, ఇదిగో మే నెలలో మాకు సరైనటువంటి పోషణ లేదు, ఇదిగో మా కుటుంబంలో చాలా శోధనలు, చాలా శ్రమలు అని నువ్వు అనుకుంటావు. కానీ ప్రియరా, ప్రభా ఇదిగో మే నెల ఇలా ఉంది, కానీ ఇప్పుడు వచ్చేటట్టు ఈ జూన్ మాసము నా జీవితంలో అలా ఉండకూడదు, నా కుటుంబంలో ఒక నూతన క్రియను చేయబోతున్నావని నువ్వు నమ్మి విశ్వసించి దేవునికి కృతజ్ఞతాస్తులు నువ్వు చెల్లించినట్లయితే, కృతజ్ఞతలు నువ్వు చెల్లించినట్లయితే ఖచ్చితంగా దేవుని జీవితంలో మేలు చేస్తాడు. ప్రియరా, నువ్వు కృతజ్ఞతలు చెల్లించడం వల్ల దేవుడు ఏమైనా గొప్పవాడైపోతాడా? హలో, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు కృతజ్ఞతలు చెల్లించడం వల్ల దేవుడేం గొప్పవాడైపోడు. నువ్వు కృతజ్ఞతలు చెల్లించకపోవడం వల్ల దేవుడేం చిన్నోడైపోడు. నువ్వు చెల్లించినా ఆయన గొప్పవాడే, చెల్లించకపోయినా గొప్పవాడే. నువ్వు కృతజ్ఞత కలిగి జీవించినా ఆయన గొప్పవాడే, నువ్వు కృతజ్ఞత లేకుండా జీవించినా ఆయన గొప్పవాడే. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటో తెలుసా? నీవు కృతజ్ఞత కలిగి జీవిస్తే అది నీకు మేలుకరంగా మారుతుంది. నమ్మిన వారందరూ గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
కృతజ్ఞత భావము కలిగి మనము ప్రార్థించినప్పుడు, ఆ కృతజ్ఞత భావాన్ని మనము కలిగి ఉన్నప్పుడు ప్రియరా ఏంటి, మనము నూతన కార్యాలు మనం చూస్తాం, నూతన క్రియలు చూస్తాం. అంటాడు కదా, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. ఏంటి, అరణ్యములో ఏం చేస్తాడట ఆయన? త్రోవను ఏర్పరుస్తాడట ప్రియులరా. ఇదంటాడు కదా, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. ఏంటి, మన ఉభయ పశ్చిమ గోదావరి జిల్లాలలో ఏంటి నదులు విస్తారంగా ఉంటాయి. కానీ కొన్ని ప్రాంతాలలో నదులు ఉండవండి, నదులు ఉండవు. ఏంటి, ఆ మధ్య నేను తెలంగాణ వెళ్ళినప్పుడు ఆ భూపాలపల్లి జిల్లాలో ఒక ప్రాంతానికి వెళ్ళాను. ఏంటి, అక్కడ అన్ని మిరపకాయ తోటలే. ఎందుకంటే ఇక్కడ అంత ఎక్కువ మిరప తోట పండిస్తారంటే మిరప తోటకి ఎక్కువ వాటర్ అవసరం లేదట. అక్కడ వాటర్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఏంటి ప్రియ, అక్కడ ఆ పంటలు పండిస్తారు. అక్కడ అంత సమృద్ధిగా వాటర్ ఉండదండి. అలాగే కొన్ని ప్రాంతాలలో వాటర్ ఉండదు. కానీ మన దేవుడు అంటున్నాడు ప్రియరా, అరణ్యంలో నేను నీకేం చేస్తాను? త్రోవను కలుగు చేస్తాను. ఏంటి, ఎడారిలో నేను నదులు ప్రవహింపజేస్తాను. ప్రియరా, అవకాశమే లేనటువంటి ప్రాంతాలలో అయ్యో నా జీవితం ఎలాగైపోయిందండి, నా బ్రతుకు ఎలాగైపోయిందండి, నా కుటుంబంలో సంతోషం లేదండి, నా జీవితంలో ఆనందం లేదండి అని నువ్వు అనుకుంటావు. కానీ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీ కుటుంబానికి ఒక మార్గాన్ని ఏర్పరుస్తాడు. నీ కుటుంబానికి అరణ్యంగా ఉన్న నీ జీవితానికి, ఎడారిగా మారిపోయిన నీ జీవితానికి దేవుడు ఒక చక్కటి మార్గాన్ని దేవుడు వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ, ఆ మార్గంలో నువ్వు నడవడానికి సిద్ధపడినట్లయితే ఆ మార్గం నీ కొరకు ఎదురు చూస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, నా జీవితంలో ఏంటి చాలా భయంకరమైన దీనస్థితికి వెళ్ళిపోయాను. తినడానికి తిండి లేని పరిస్థితి. ఏంటి ప్రియులారా, ఎవరిని సహాయం అడిగినా సహాయం చేయలేని పరిస్థితి. ఏంటి, ఎందుకు బ్రతుకుతున్నారా బాబు, ఏంటి ఈ రోజుల్లో కూడా బ్రతకడమే కష్టమైపోతుంది ఏంటి అనుకున్న. ఏంటి, ఒక దినాలలో ఒకప్పుడు బ్రతకడం కష్టమైపోయేది, బ్రతకడం కష్టమైపోయేది. అప్పుడు డబ్బు విలువ ఎవరికి తెలిసేది కాదు. ఏంటి ప్రియరా, ఈ రోజుల్లో బ్రతకడానికి ఎవరు కష్టమండి? బ్రతకడానికి ఎవరైనా కష్టపడుతున్నారా? ఏం అవసరం లేదండి, పెన్షన్తో బ్రతికేయొచ్చండి. అవునంటారా కాదంటారా చెప్పండి? పెన్షన్తో బ్రతికేయొచ్చు, బ్రతకడానికి ఏం కష్టం కాదు ఈ రోజుల్లో. ప్రియులారా, అలాంటి దినాలలో మేము బ్రతకడానికి ఎలా బ్రతకాలో కూడా తెలియనటువంటి స్థితిలోనికి మేము వెళ్ళిపోయాం. ఎలా జీవించాలో తెలియనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయాం. ఏంటి, ఒకవైపు సంఘాన్ని చూసుకోవాలా, ఒకవైపు కుటుంబాన్ని చూసుకోవాలా, ఎలా నా కుటుంబాన్ని నేను పోషించుకోవాలి, ఎలా సంఘాన్ని నడిపించాలి. ప్రియరా, ఏంటి ఈ రెండిటి మధ్య నేను నలిగిపోతూ నలిగిపోతూ ఉండేవాడిని. ఏంటి, ఒకవేళ సేవ చేస్తూ పనికి వెళ్తే సంఘంలో ఉన్నవారు విమర్శించేవారు, ఏదో సంఘం పెట్టాడు పనికి వెళ్ళిపోతున్నాడు అని.
ప్రియరా, ఒకవైపు కుటుంబాన్ని పోషించుకోలేక, ఒకవైపు సంఘాన్ని నడిపించలేక, సంఘం వల్ల ఏమాత్రం మేలు లేక, ఏంటి ఎలాంటి భయంకరమైన దీనస్థితిలోనికి వెళ్ళిపోయానంటే, అప్పులు చేసి మందిరం కట్టామండి, ఏంటి అప్పులు చేసి అంతా తెచ్చి సంఘాన్ని కట్టామండి, స్థలం కొన్నామండి, బాబోలు ఇచ్చింది కాదు, అమ్మోలు ఇచ్చింది కాదు, లేదా అక్కడక్కడ వాళ్ళ వీళ్ళకి ఆక్రమించి చెక్ కట్టింది కాదు ఇది. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మాయ మాటలు చెప్పి ఏంటి వాళ్ళ వెనకాల తిరిగి వీళ్ళ వెనకాల తిరిగి స్థలాలు ఆక్రమించుకొని కట్టింది కాదు ఇది. ప్రియరా, దేవుడిచ్చినది ప్రతి రూపాయి ఇది కష్టార్జితము. దేవుడిచ్చినది ఈ స్థలంలో దేవుని ఆరాధించాలి, దేవుని మహిమపరచబడాలి, దేవుని నామ ఘనపరచబడాలి. అనేక మంది ఈ స్థలంలో దేవుని కొరకు ఏంటి త్యాగం చేయాలి, అనేక మంది దేవుని కొరకు బ్రతకాలి, అనేక మంది రక్షణ పొందాలి, అనేక మంది పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఇది ఒక బాటగా ఏర్పడాలని ప్రియరా జీవితాలను త్యాగం చేసి ఇవన్నీ సమకూర్చబడి దేవుడు చక్కగా ఈ పరిచర్యను కొనసాగిస్తూ ఉన్నాడు. కారణం ఏంటో తెలుసా? ఏంటి, మనమందరం కూడా చెల్లా చెదిరైపోవడానికి కాదు, మనమందరం కూడా ఒక దైవికమైన కుటుంబంగా ఏర్పరచబడి ఆ ప్రభు అయినటువంటి నజరేయుడైనటువంటి దేవాది దేవుణ్ణి మనం ఆరాధిస్తూ మన జీవితాల్లో దేవుని యొక్క ఆశీర్వాదాలు మేలులు పొందుకుంటూ కృతజ్ఞత భావము కలిగి మనం జీవిస్తామనే దేవుడు ఇంత గొప్ప ఆధిక్యతను మనం కలుగు చేశాడు. ప్రియారా, నేను చాలాసార్లు చూస్తూ ఉంటాను, కొన్ని ప్రాంతాలకు వెళ్తూ ఉంటాను ప్రియారా, ఏంటి డేరాలు వేసుకుంటూ ఉంటారు. ఏంటి ఆ చిన్నదాన్నే వారు ఎంతో బాధ్యత కలిగి ఏంటి చక్కగా శుభ్రం చేసుకొని అక్కడక్కడ చెట్ల కింద అక్కడ డేరాల కింద వారు ఆరాధన ప్రభుని ఆరాధిస్తూ ఉంటారు. కానీ ప్రభు మనకి ఇంత గొప్ప స్థితిని కలుగు చేశాడు. ఎందుకో తెలుసా? నిన్ను ప్రేమించి నిన్ను ఇంకా దీవించాలని, నిన్ను ఇంకా ఆశీర్వదించాలని. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. గతంలో ఏం జరిగిందనేది పక్కన పెట్టు. నేను ఎప్పుడు కూడా ప్రభా నా గతాన్ని బట్టి నేను ఎక్కువగా ప్రభుని స్తుతించేవాడిని కాదండి. ఈ రోజు నా స్థితి ఏమై ఉన్నదో, ఇదిగో నా జీవితంలో ఇంకా దేవుడు గొప్ప నూతన కార్యాలు చేయబోతున్నాడనే. ఏంటి ప్రియరా, క్రైస్తవుడు ఎప్పుడు కూడా దాని కొరకే ప్రార్థన చేయాలి. జరిగిపోయింది ఎవరికి కావాలండి? జరిగిపోయింది ఎవరికి కావాలి? చరిత్ర మన జీవితంలో జరిగిపోయింది దానివల్ల ప్రయోజనం లేదు. ఒకప్పుడు నువ్వు ఎంత గొప్పగా బ్రతికావో అది అంత అనవసరం అండి. తాతలకి మీ తాతల మీసాలకి రాసిన సంపంగి నూనెట కొడుకులకి ఏదో సామెత ఉందంటే నాకు గుర్తులేదు, వస్తుందా? మా తాత చాలా గొప్పోడండి, మా తాత అదండి ఇదండి అంటే అది ఏం చేయమంటారో బాబు అంటారు. అంటారా లేదా చెప్పండి? నువ్వేంటి నువ్వు చూపించుకోవాలి. నువ్వెంతవరకు నువ్వు ఎంత నిజాయితీగా బ్రతుకుతున్నావో, నువ్వెంత గొప్పగా బ్రతుకుతున్నావో. మా తాత చాలా భక్తిపరుడు అండి అంటే నీ భక్తి ఏమైంది? మా అమ్మ చాలా భక్తిపరురాలని అంటే మీ అమ్మ భక్తి నీకు సమానం కాదు. మీ అమ్మగారి భక్తిని బట్టి దేవుడు నీకు ప్రతిఫలం ఇవ్వడు. నీ భక్తి నీదే, నీ ప్రార్థన నీదే, నీ భక్తి నీదే, నీ ప్రార్థన నీదే. కొంతమంది అంటారు, మా ఆయన ప్రార్థన చేస్తాడండి, నేను చేయకపోయినా పర్వాలేదండి, మా ఆయన చాలా ప్రార్థనాపరుడండి, ప్రార్థన చేస్తాడండి, పర్వాలేదండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయనే వెళ్తాడు పరలోకం, నువ్వు వెళ్ళవు. కొంతమంది అనుకుంటారట, మా ఆవిడ చేస్తుంది కదండి, మళ్ళీ నేను కూడా చెయ్యాలా, మా ఆవిడ చేస్తే సరిపోద్ది కదా ప్రార్థన, నేను కూడా చెయ్యాలా ప్రార్థన? చెయ్యాలి. ఇది అందరూ చెయ్యాలి, ఎవరికి వారుగా చెయ్యాలి. పిల్లల వారికి వారుగా చెయ్యాలి, పెద్దల వారికి వారుగా చెయ్యాలి. ఏంటి, ఎవరి వ్యక్తిగత ప్రార్థన వారికి ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. అంటాడు ఇక్కడ, ఇప్పుడే నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. ప్రభా, నా జీవితంలో నువ్వు ఒక క్రియ చేయబోతున్నావు ప్రభా అని మనం నమ్మి విశ్వసించాలి ప్రియరా. ఇదిగో ఇక్కడ అంటాడు కదా, నేను ఏర్పరచుకున్న ప్రజలు త్రాగుటకు అరణ్యంలో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలుగజేయుచున్నాను. ఏంటి, ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు ప్రయాణంలో నీళ్లున్నాయా? హలో, హల్లెలూయా. నీళ్లున్నాయా ఆనాడు? నీళ్లు లేవు. కానీ దేవుడు పుట్టించాడు అక్కడ. ఆహారం ఉందా తినడానికి? లేదు. ఆకాశం నుండి కుమ్మరించాడు. ఏంటి ప్రియారా, ఎర్ర సముద్రం ఎదురుగా వస్తే రెండు పాయలు చేశాడండి దేవుడు. ఒకటా రెండా ఆయన చేసిన కార్యాలు ఏంటి, ఎన్ని అద్భుతాలు చేశాడు, ఎన్ని ఆశ్చర్యమైన కార్యాలు చేశాడు. ఏంటి, అలాంటి గొప్ప దేవుని మనం ఆరాధిస్తూ ఉన్నాం. ఆ దేవుని ఆరాధించడానికి ఇంకా నువ్వు సిగ్గుపడుతూ ఉంటే, ఆ దేవుని ఇంకా నువ్వు మొహమాట పడుతూ ఉంటే, ఏంటి ప్రియరా, ఆయన అంటాడు కదా, మార్కు సువార్తలు అనుకుంటాను, ఒక మంచి మాట వ్రాయబడింది. ఎవరైతే జనుల ఎదుట నన్ను ఒప్పుకుంటారో నేను వారిని నా తండ్రి ఎదుట ఒప్పుకుంటాను అంటాడండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవునికి మహిమ కలుగును గాక. ఏంటి, సమాజంలో ఆయన మనం ఘనపరచాలి, ఆయన మనం స్తుతించాలి, ఆయన ఆరాధించాలి. అందుకే ఆయన ఒక పాట రాశాడు కదా, నిన్ను స్తుతించడానికి సిగ్గుపడను యేసయ్యా, నిన్ను ప్రార్థించడానికి వెనుకాడను నేనయ్యా, నిన్ను స్తుతించడానికి మైక్లో పాడండి. నాకున్న ధనము, నాకున్న బలము, నాకున్న ఖ్యాతి, నీ పని కోసం ఉపయోగిస్తా, పని కోసం ఖర్చయిపోతా స్థానయ్యా, నీ పని కోసం ఖర్చయిపోతా, పని కోసం ఉపయోగిస్తా, నిన్ను స్తుతించడానికి సిగ్గుపడను యేసయ్యా. పాడాలి. డానికి వెనుకాడను నేనయ్యా, నిన్ను స్తుతించడానికి సిగ్గుపడను యేసయ్యా, నిన్ను ప్రార్థించడానికి వెనుకాడను నేనయ్యా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియరా, లూకా సువార్తలో ఒక అద్భుతమైనటువంటి సందర్భం రాయబడింది. 17వ అధ్యాయం చూద్దాం ఒకసారి. లూకా సువార్త 17వ అధ్యాయము, 17వ అధ్యాయంలో మనము 11వ వచనాన్ని మనం చదువుదాం. ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవుచు సమరయ గలిలయ మధ్యగా వెలుచు ఉండెను. ఆయన ఒక గ్రామములోనికి వెలుచు ఉండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా మమ్ము కరుణించమని కేకలు వేసిరి. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనుపరుచుకునని వారితో చెప్పెను. వారు వెలుచు ఉండగా శుద్ధులైరి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందరూ హల్లెలూయా చెప్దాం. ఈ సందర్భాన్ని చెప్పి నేను ముగించేస్తాను. ప్రియరా, యేసుక్రీస్తు వారు ఒక ప్రాంతానికి ప్రయాణమై వెళ్తూ ఉన్నాడు. జాగ్రత్తగా వినాలి, అందరూ పైకి చూడాలి. యేసుక్రీస్తు వారు ఒక ప్రాంతానికి ప్రయాణమై వెళ్తూ ఉన్నాడు. ప్రయాణమై వెళ్తూ ఉండగా యేసుక్రీస్తు వారు ఏ ప్రాంతానికైతే ఆ సమరయ గలిలయ ప్రాంతాలకైతే వెళ్తూ ఉన్నాడో ఆ ప్రాంతంలో ఏంటి యేసయ్య వస్తూ ఉన్నాడనే విషయము ఆటోమేటిక్గా అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరికీ తెలిసింది. అయితే ఒకప్పుడు ప్రియరా, ఆ ప్రాంతాలలో ఆ ఊరు చివర కుష్ఠరోగులు ఉండేవారు. ఇప్పుడైతే మనకు హాస్పిటల్స్ ఉన్నాయి కాబట్టి హాస్పిటల్స్లో మనం అటువంటి వారికి ఒక సపరేట్ కేంద్రం ఉంది. ఇప్పుడు కరోనా పేషెంట్లు కూడా హాస్పిటల్లో వారికి సపరేట్ వార్డు ఇస్తారు ప్రియారా. అలాగే ఒకప్పుడు ఈ కుష్ఠరోగులందరూ కూడా జనసంచారంలో జీవించడానికి అవకాశం లేదు. భార్యకు, కుటుంబానికి, బంధువులకు, సమాజానికి దూరంగా బ్రతకాలి. వారికి ఊరు చివర 7 డేరాలు వేసేవారట. వారు అక్కడే బ్రతకాలి, అక్కడే నివాసం చేయాలి. వారి దగ్గరికి వెళ్ళడానికి లేదు, చూడడానికి లేదు. ఏంటి ఇంకా వారి జీవితము ఎలా ఉంటుందంటే ఎందుకు బ్రతుకుతున్నాను రా అనిపిస్తుందట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే యేసుక్రీస్తు వారు ఆ ప్రాంతం వైపు, ఆ గ్రామం వైపు వెళ్తూ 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 ఉంటూ ఉంటే అప్పుడు వారు అన్నారట, యేసు ప్రభువా అని పెద్ద కేకలు వేశారట. ఎందుకంటే ఈయన చాలా అద్భుతాలు చేస్తున్నాడు, చాలా సూచక్రియలు చేస్తున్నాడు, ఈయన చాలా గొప్ప కార్యాలు చేస్తున్నాడని ప్రియరా గొప్ప పెద్ద పెద్ద కేకలు వేసి యేసయ్యను, మీరు జాగ్రత్తగా వినాలి, పెద్ద పెద్ద కేకలు వేసి యేసుక్రీస్తు వారిని పిలిచారు. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చింది ఎందుకు? నశించిపోయిన వారిని వెదకి రక్షించడానికి. అప్పుడు ఏంటి ఈ కుష్ఠరోగంతో బాధపడుతున్న వారిని చూసినటువంటి యేసయ్య ఏంటి ప్రియరా, ఏంటి హృదయంలో ఏంటి ఒక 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 ఆందోళన చెందాడు. అయ్యో, నా ప్రజలేంటి ఈ కుష్ఠరోగంతో నలిగిపోతున్నారు, నా ప్రజలేంటి కుష్ఠరోగంతో ఇలాంటి దీనస్థితిని అనుభవిస్తున్నారని యేసయ్య వెంటనే వారి పట్ల ప్రేమ కలిగి ప్రియరా ఏంటి ఏం చేయాలో తెలుసా, మీరు మీ యాజకులకు కనపరుచుకోండి అని చెప్పాడు. నిజంగా వారు పిలిచిన వెంటనే, ఏ ఎవర్రా నువ్వు నన్ను పిలుస్తున్నావు, నీ కులం ఏంటి, నీ మతం ఏంటి, నీ గోత్రం ఏంటి, నీ క్యాస్ట్ ఏంటి అని ఏమీ అడగలేదు ప్రియర యేసుక్రీస్తు వారు. వెంటనే వారు పిలిచిన వెంటనే ప్రియర వెంటనే ఆగిపోయాడు. అక్కడ ఆగిపోయి ఏంటి ప్రియరా వారిని అంటున్నాడు, ఏంటి చక్కగా చూడండి, మీరు ఏమన్నాడు అక్కడ? అలా కాదండి, యేసు ప్రభువా, అలా చదవాలి, యేసు ప్రభువా, యేసు ప్రభువా మమ్మును కరుణించమని కేకలు వేసిరి. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనుపరుచుకునని వారితో చెప్పెను. వారు వెళ్ళుచు ఉండగా శుద్ధులైపోయారు. ప్రియ చూడండి ఇక్కడ ఎంత గొప్ప కార్యం జరిగిందో. ఏంటి, యేసుక్రీస్తు వారు వారి కొరకు ప్రార్థన చేయలేదు. యేసుక్రీస్తు వారు మిమ్మల్ని బాగు చేస్తాను, మీరు నాకేమిస్తారు అని అనలేదు. యేసుక్రీస్తు వారు అక్కడ వారితో ఏమి మాట్లాడలేదు, ఒకే ఒక మాట మాట్లాడాడు, మీరు యాజకులకు కనుపరుచుకొనుడి, మీరు యాజకులకు కనుపరుచుకోండి అని యేసయ్య చెప్పినటువంటి మాట వారు ఏం చేశారు? ఏం చేశారు? హలో, హల్లెలూయా. ఉన్నారా? ఇక్కడే ఉన్నారా? ఏం చేశారు వాళ్ళు? అదేంటి ప్రభువా, మేమేదో కుష్ఠరోగంతో నీ దగ్గరికి వస్తే యాజకుల దగ్గరికి వెళ్ళమంటున్నావేంటి? యాజకుల దగ్గరికి మమ్మల్ని ఊర్లోకి రాణిస్తారా? ఊర్లోకి రానివ్వరు కదా, నువ్వే డైరెక్ట్గా యాజకుల దగ్గరికి వెళ్ళిపోమంటున్నావు అని అడగాలి. కానీ వారు అడగలేదు. ఎందుకో తెలుసా? ఈయన చెప్పింది మనం చెయ్యాలి. ప్రియరా, ఎప్పుడైతే ఏంటి యాజకులకు కనుపరుచుకొని చెప్పాడో వారు ఏమైపోయారు? యాజకులకు కనుపరుచుకోవడానికి వెళ్తూ ఉన్నారు. వారు వెళ్తూ ఉండగానే ఏమైపోయారట? కుష్ఠరోగం తొలగిపోయిందట. వారి శరీరం చిన్నపిల్ల శరీరం వల్ల మారిపోయిందట. అప్పటి వరకు రక్తము, చీము, ఏంటి భయంకర గజ్జి, ఏంటి కురుపులు, ఈగలు, రకరకాల కుళ్ళు, ఏంటి పురుగులు పట్టేసినటువంటి ఆ శరీరాలతో ఉన్నటువంటి వారి యొక్క దేహము ఏంటి చక్కట చంటి పిల్ల దేహము వలె మారిపోయిందట. ఏంటి వారు వెళ్తూ ఉండగానే శుద్ధులైపోయారట, వెళ్తూ ఉండగానే స్వస్థ కలిగిపోయిందట, వెళ్తూ ఉండగానే వారి నుంచి కుష్ఠరోగం మొత్తం అంతా తొలగిపోయిందట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియరా, దేవుడు ఏదైనా ఏంటి చెయ్యాలి, ఇది నా బిడ్డలకు అవసరం అని అనుకుంటే వెంటనే దేవుడు చేస్తాడండి. వెంటనే దేవుడు చేస్తాడు. ఏంటి, వారు అలా వెళుతూ ఉండగా వెళుతూ శుద్ధులైపోయారు. అయితే ఏం జరిగింది తెలుసా? వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమ పరుచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలి పడెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఏం జరిగింది? ఈ 10 మంది కుష్ఠరోగులు వెళ్తూ ఉండగానే శుద్ధులైపోయారు. కానీ అందులో ఒక వ్యక్తి తనకు స్వస్థత కలిగిందని గమనించాడు. గమనించి ఈ స్వస్థత కలగడానికి కారకులు ఎవరో తెలుసుకున్నాడు. మనము ఆయనే కదా మమ్మల్ని కరుణించమని మనము కేకలు వేసాము, అడిగాము, మమ్మల్ని స్వస్థపరచమని అడిగాము, ఆయనే నన్ను స్వస్థపరిచాడని ఏంటి ఆ స్వస్థతను గుర్తించి ఆ స్వస్థతను కలుగు చేసిన వాడిని గుర్తించి ఏం చేస్తున్నాడట? తిరిగి వచ్చి, జాగ్రత్తగా వినాలి, తిరిగి వచ్చి, తిరిగి వచ్చి ప్రియులరా,